స్వాగతమండి. ఈరోజు మనం సంఖ్యాకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయం చూద్దాం. ఇది చాలా ముఖ్యమైన నెల కదా ఇశ్రాయేలీల క్యాలెండర్లో, అంటే ఏడవ నెల.
అవునవును, చాలా కీలకం. ఏడవ నెల అంటేనే ప్రత్యేకమైనది.
మరి ఈ నెలలో జరిగే పండుగల గురించి, ముఖ్యంగా అర్పణల గురించి ఆ, చాలా వివరాలున్నాయి కదా ఇందులో.
చాలా నిర్దిష్టమైన వివరాలు, దాదాపు ప్రతి చిన్న విషయానికి సూచనలు కనిపిస్తాయి.
అవును, వాటిని కొంచెం లోతుగా పరిశీలిద్దాం ఈరోజు. కేవలం ఆ లిస్టేంటి అని కాకుండా దాని వెనుక ఉన్న మ్, అర్థమేంటి అని, ఆనాటి ఆరాధన గురించి ఇవి ఏం చెబుతున్నాయో చూద్దాం.
తప్పకుండా. అంటే ఈ అధ్యాయం ప్రత్యేకతే ఆ ఖచ్చితత్వం. ఏ రోజున ఏ బలి, ఎంత పరిమాణంలో ఎలా అర్పించాలి అనేది ఆ, చాలా స్పష్టంగా ఉంటుంది. ఇది ఏదో యాదృచ్ఛికంగా జరిగింది కాదు. వాళ్ల ఆరాధనలో ఆ క్రమం, ఆ పవిత్రత ఎంత ముఖ్యమో ఇది తెలియజేస్తుంది కదా.
నిజమే. కేవలం నియమాలు కాకుండా వాళ్ళు దేవునితో వాళ్ల సంబంధాన్ని ఎలా చూసుకున్నారో అర్థం చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుందన్నమాట.
అవును, ఒక కిటికీలాంటిది. ఆ వివరాల వెనుక ఉన్న ఉద్దేశం ఏంటనేది ఆసక్తికరం.
సరే, మొదటిగా ఏడవ నెల మొదటి తేదీ. దీన్ని శృంగధ్వని దినమంటారు కదా.
అవును, రోష్ హాషానా అని కూడా అంటారు తర్వాత.
ఆ రోజున పరిశుద్ధ సంఘముగా కూడాలి అనుంది. అంటే ఒక ప్రత్యేకమైన కూడిక జరగాలి.
అవును, ఒక హోలీ కన్వోకేషన్, దేవుని సన్నిధిలో కలిసి రావడానికి పిలుపు అది.
అంతేకాదు, జీవనోపాధికి సంబంధించిన పనులు చెయ్యకూడదని కూడా ఉంది. అంటే ఇది కేవలం సెలవు దినం కాదు.
అస్సలు కాదు. పని చెయ్యకూడదంటే ఆ రోజుని మామూలు రోజుల నుంచి వేరు చేసి పూర్తిగా దేవుని మీద దృష్టి పెట్టడానికి. మరి ఆ శృంగధ్వని, అది ఒక మేల్కొల్పు లాంటిది. బహుశా రాబోయే ప్రాయశ్చిత దినానికి సిద్ధపడమనే ఒక హెచ్చరిక కూడా కావచ్చు.
హ్మ్, మరి ఆ రోజు అర్పణల గురించి మూలమేం చెప్తోంది? దహనబలి అర్పించాలి అంటున్నారు. యెహోవాకు ఇంపైన సువాసనగా, అంటే పూర్తిగా దహించేవి.
అవును, పూర్తిగా దేవునికి సమర్పించే బలి అది.
ఏమేమర్పించాలి? నిర్దోషమైన ఒక కోడెదూడ, ఒక పొట్టేలు, ఏడాడు వయసున్న ఏడు మగ గొర్రెపిల్లలు. ఈ నిర్దోషమైన అనే మాట పదే పదే వస్తోంది. ఏంటి దాని ప్రాముఖ్యత?
ఆ అది చాలా ముఖ్యం. నిర్దోషమైన అంటే కేవలం బయటికి కనిపించే లోపం లేకపోవడం కాదు. దేవునికిచ్చేది ఉత్తమంగా ఉండాలి, పరిపూర్ణంగా ఉండాలి అని. ఇచ్చే వ్యక్తి మనసులో కూడా ఆ శ్రేష్టత ఉండాలి. ఏదో మొక్కుబడిగా కాకుండా అన్నమాట.
సరే, కేవలం జంతుబలులే కాకుండా నైవేద్యం కూడా ఉంది. అంటే నూనెతో కలిపిన గోధుమ పిండి అర్పణ కదా?
అవును, ధాన్యవర్పణ.
దీని పరిమాణం కూడా చాలా స్పష్టంగా ఉంది. కోడెకు మూడు పదోవంతులు, పొట్టేలుకు రెండు పదోవంతులు, గొర్రెపిల్లకు ఒక్కోదానికి ఒక పదోవంతు. ఆ ఈ రెండింటినీ కలిపి అర్పించడంలో ఏదైనా ప్రత్యేకత ఉందా? దహనబలి, నైవేద్యం.
ఉంది, ఖచ్చితంగా ఉంది. దహనబలి ప్రాణత్యాగాన్ని సూచిస్తే, నైవేద్యమేమో మన పోషణకు ఆధారమైన ఆహారాన్ని, అంటే దేవుడిచ్చే పోషణను గుర్తించడాన్ని సూచిస్తుంది.
రెండూ కలిసి ఇవ్వడమంటే మన ప్రాణం, మన పోషణ అన్నీ దేవునికే సమర్పిస్తున్నామని చూపించడం. ఒక సంపూర్ణ అర్పణ లాంటిది.
అర్థమైంది. చివరిగా అదే రోజున ఇంకో బలి కూడా ఉంది. ప్రాయశ్చిత్తం కోసం పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్ల, అంటే పాపాల క్షమాపణ కోసం.
అవును, పాప పరిహారార్థ బలి.
ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ఇవన్నీ కూడా నెలనెలా చేసే అమావాస్య బలులకు, ప్రతిరోజూ చేసే నిత్యదహన బలులకు అదనమని ఉంది. పండుగ రోజు కూడా పాప పరిహారం అవసరమా?
ఇది చాలా కీలకమైన విషయం. మనం ఎంత సంతోషంగా పండుగ చేసుకున్నా దేవుని పవిత్రత ముందు మన పాప స్వభావం అనేది ఎప్పుడూ గుర్తించబడుతూనే ఉంటుంది. ఆయన సన్నిధికి రావాలంటే ప్రాయశ్చిత్తం అవసరం అనేది గుర్తు చేస్తుంది. ఆ పండుగ ఆనందం కూడా క్షమాపణ పొందిన తర్వాతే సాధ్యమన్నమాట.
అవును. చూడండి, మొదటి రోజునుంచే ఈ నిర్మాణం, దహనబలి, నైవేద్యం, పాప పరిహారార్థ బలి ఎంత స్పష్టంగా ఉందో.
ఆ క్రమం, ఆ శ్రద్ధ కనిపిస్తున్నాయి.
మరి మొదటి రోజే ఇంత వివరంగా ఉంటే ఏడవ నెల పదవ తేదీ సంగతేంటి? ఇది ప్రాయశ్చిత్త దినం కదా, యోమ్ కిప్పూర్. సంవత్సరంలోకెల్లా అత్యంత పవిత్రమైన రోజు అంటారు.
అవును, అత్యంత గంభీరమైన రోజు కూడా.
ఏ పని చెయ్యకూడదు అని ఉంది. కాని అదనంగా తమను తాము దుఃఖపరుచుకోవాలి అని కూడా ఉంది. ఏంటి దీని అర్థం?
అంటే ఉపవాసం ఉండటం, తమ పాపాల గురించి తీవ్రమైన పశ్చాత్తాపం చూపించడం, వినయంగా ఉండటం. ఇది కేవలం బయటికి చేసేది కాదు, లోపల నుంచి రావాలి. దేవుని ముందు మన తప్పులు ఒప్పుకుని ఆయన కనికరం కోసం వేడుకోవడం అన్నమాట. వ్యక్తిగతంగా సమాజం మొత్తం కలిసి చేసేది.
ఓహో, మరి ఆ రోజు అర్పణలు ఎలా ఉన్నాయి? ఆశ్చర్యంగా దహనబలి అర్పణలో దాదాపు మొదటి తేదీన ఉన్నట్లే ఉన్నాయి. ఒక కోడెదూడ, ఒక పుట్టేలు, ఏడు గొర్రెపిల్లలు, అన్నీ నిర్దోషమైనవే.
అవును, సంఖ్యలవే.
నైవేద్యం పరిమాణం కూడా అదే. మరి ఈరోజు ప్రత్యేకత ఎక్కడ ఉంది?
ఆ తేడా వచనం పదకొండులో కనిపిస్తుంది చూడండి. ఆ రోజు కూడా పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పించాలి. అయితే ఇది ప్రాయశ్చిత్తార్థమైన పాప పరిహారార్థ బలికిని నిత్య దహన బలికిని నైవేద్యమునుకును గాక అని ఉంది. అంటే ఆ రోజు ప్రధాన యాజకుడు చేసే అతి ముఖ్యమైన ప్రాయశ్చిత్త క్రతువు ఉంది కదా, లేవీయకాండం పదహారులో చెప్పినట్టు రెండు మేకలతో చేసేది.
అవును అవును.
దానికి ఇంకా ప్రతిరోజు చేసే నిత్య బలులకు ఇవి అదనమనమాట. ఇది ప్రాయశ్చిత్త దినం యొక్క తీవ్రతను, ప్రాముఖ్యతను ఇంకా ఎక్కువ నొక్కి చెబుతుంది. పాప పరిహారం ఎంత అవసరమో చూపిస్తుంది.
అంటే ఒకవైపేమో తీవ్రమైన పశ్చాత్తాపం, ఉపవాసం, దుఃఖం, మరోవైపు ఈ నిర్దిష్టమైన బలుల క్రమం దాదాపు మొదటి రోజులాగే.
ఈ కలయిక ఏం సూచిస్తుంది? చాలా లోతైన ఆధ్యాత్మిక అనుభవంలా ఉంది.
ఖచ్చితంగా. అది కేవలం ఎమోషనల్గా ఉండటం కాదు. దానికి దేవుడు నిర్దేశించిన ఒక నిర్మాణముంది. అంటే ఆరాధనలో భావోద్వేగానికి, క్రమానికి మధ్య ఒక బ్యాలెన్స్ ఉండాలని ఇది చూపుతుంది. ఇంత గంభీరమైన రోజున కూడా దేవుడు చెప్పిన పద్ధతిలోనే ఆయనని చేరాలి అనే భావన బలంగా ఉంది. బహుశా దేవుని పవిత్రత, మన పాపం యొక్క తీవ్రత, మరి ఆ పాప పరిహారానికి దేవుడే ఏర్పాటు చేసిన మార్గం, ఈ మూడింటినీ ఒకేసారి చెబుతుందేమో?
హ్మ్.
ఇది ఒక ప్రశ్నను లేవనెత్తుతుంది. సమాజం మొత్తం పాపాల కోసం జరిగే ఈ రోజున ఇంత ఖచ్చితమైన బలుల అవసరం ఎందుకు?
ఆలోచించాల్సిన విషయమే. సరే, ఇక ముందుకు వెళ్తే ఏడవ నెల పదిహేనవ తేదీ. ఇక్కడ నుండి పర్ణశాలల పండుగ మొదలవుతుంది. సుక్కోత్. ఇది ఏకంగా ఏడు రోజుల పెద్ద పండుగ కదా?
అవునహు, అతి పెద్ద పండుగల్లో ఒకటి.
మొదటి రోజు కూడా పరిశుద్ధ సంఘముగా కూడాలి, పని చెయ్యకూడదు, ఏడు రోజులు యెహోవాకు పండుగ చెయ్యాలి అని ఉంది. పర్ణశాలలు అంటే గుడారాలు కదా? ఆ అరణ్యంలో వాళ్ల ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటారా?
అవును, సరిగ్గా చెప్పారు. వాళ్ళు ఐగుప్తు దాస్యం నుంచి బయటపడి అరణ్యంలో ఆ గుడారాలలో ఎలా నివసించారో, ఆ సమయంలో దేవుడు వాళ్ళని ఎలా పోషించాడో గుర్తు చేసుకునే పండుగ ఇది. ఇది పంటకోతల చివర్లో వస్తుంది కాబట్టి కృతజ్ఞత తెలిపే పండుగ కూడా. అయితే ఈ పండుగ అర్పణలు మాత్రం మిగిలిన వాటికంటే చాలా చాలా ఎక్కువ.
అవును, ఆ వివరాలు చూస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ప్రతిరోజూ అర్పించే బలుల సంఖ్య మారుతూ ఉంటుంది. ఊరికే లిస్ట్ చదివి విసిగించను, కాని ఆ నమూనా భలే ఉంది. మొదటి రోజు ఏకంగా పదమూడు కోడిదూడలు అర్పించాలి దహనబలిగా. ఇంకా రెండు పొట్టేళ్లు, పద్నాలుగు ఏడాది గొర్రెపిల్లలు. వీటికి తగ్గ నైవేద్యం, పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్ల కూడా. పదమూడు కోడెలు ఒక్క రోజులో.
పదమూడు. ఇది ఆ పండుగ ఎంత ముఖ్యమైనదో, బహుశా ఎంత సంతోషంగా జరుపుకునేవారో కూడా సూచిస్తుంది. ఇక్కడొక ఆసక్తికరమైన నమూనా ఉంది, మీరు గమనించే ఉంటారు.
అదే కదా, రెండో రోజు కోడెల సంఖ్య పన్నెండుకి తగ్గుతుంది. మూడో రోజు పదకొండు, నాలుగో రోజు పది, ఐదో రోజు తొమ్మిది, ఆరో రోజు ఎనిమిది, ఏడో రోజుకి ఏడు కోడెలతో ముగుస్తుంది.
ప్రతిరోజూ ఒకటి తగ్గుతోంది.
అవును, ప్రతిరోజు ఒకటి తగ్గుతూ వస్తుంది. కాని పొట్టేళ్ల సంఖ్య రెండు, గొర్రెపిల్లల సంఖ్య పద్నాలుగు, ఆ పాప పరిహారార్థ బలి మేకపిల్లది ఒకటి మాత్రం ఏడు రోజులు స్థిరంగా ఉన్నాయి. ఈ తగ్గే నమూనా వెనక ఏదైనా ప్రత్యేక అర్థముందా?
దీనికి స్పష్టమైన వివరణ మూలంలో లేదు. కానీ ఆ, పండితులు రకరకాలుగా ఆలోచించారు. కొందరేమో పండుగ ముగింపు దశకు వస్తున్న కొద్దీ ఈ తగ్గుదల ఒక క్రమాన్ని సూచిస్తుందనంటారు.
మరికొందరు సంఖ్యాపరంగా, అంటే ఏడు పరిపూర్ణతను సూచించడం లాంటివి, లేదా కొన్ని యూద సంప్రదాయాల ప్రకారం డెబ్భై అనేది ప్రపంచంలోని ఇతర జనాంగాలను సూచిస్తుందని, మొత్తం డెబ్భై కోడలు కదా, వారికోసం చేసే ప్రార్థనని కూడా అంటారు.
ఓ, అలాగా.
ఖచ్చితమైన కారణం మనకు తెలియకపోయినా ఈ నిర్దిష్టమైన క్రమబద్ధమైన తగ్గుదల మాత్రం గమనించదగినది. దేవుడు క్రమానికి ప్రాధాన్యత ఇస్తాడని మళ్లీ తెలుస్తోంది.
కారణం ఏదైనా ఆ ఏడు రోజుల్లో అర్పించిన జంతువుల సంఖ్య చూస్తే వామ్మో, చాలా ఎక్కువ. లెక్కేస్తే దహనబలులకే మొత్తం డెబ్భై కోడలు, పద్నాలుగు పొట్టేళ్లు, తొంభై ఎనిమిది గొర్రెపిల్లలు.
అపారమైన సంఖ్య.
దానికి తోడు ప్రతిరోజూ ఒక మేకపిల్ల పాపపరిహారార్థ బలిగా, ఇంకా వాటికి తగ్గ నైవేద్యాలు, పానార్పణలు కూడా. పానార్పణలు అంటే ద్రాక్షారసం లాంటివి కదా.
అవును, ద్రవ అర్పణలు.
ఇంత పెద్ద మొత్తంలో వనరులు సమకూర్చడమంటే ఆనాటి సమాజానికి ఎంత పెద్ద బాధ్యతో!
నిజమే. వాళ్ళ ఆర్థిక వ్యవస్థ మీద, పశు సంపద మీద ఇది ఖచ్చితంగా పెద్ద ప్రభావమే చూపి ఉంటుంది. ఇంత భారీ త్యాగం చేయటానికి వాళ్ళు సిద్ధపడటం అంటే ఆరాధనకు వాళ్ళు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో, దేవుని ఆజ్ఞల పట్ల వాళ్ళ నిబద్ధత ఎంతో తెలుస్తుంది.
హ్మ్.
ఇది కేవలం మొక్కుబడి కాదు, వాళ్ళ జీవితంలో విశ్వాసానికున్న కేంద్రస్థానాన్ని ఇది చూపిస్తుంది. ఈ అర్పణలు కేవలం యాజకులే కాదు, సమాజం మొత్తం కలిసి చేయాల్సిన పనన్నమాట.
అవును. సరే, ఏడు రోజుల పండుగ తర్వాత ఎనిమిదవ రోజు కూడా ఉంది. దీనిని వ్రతదినం అంటున్నారు. అంటే ఒక గంభీరమైన కూడిక. ఆ రోజు కూడా పరిశుద్ధ సంఘముగా కూడాలి, పని చెయ్యకూడదు. ఇది పండుగలో భాగమేనా లేక వేరేనా?
ఇది ఆ ఏడు రోజుల పర్ణశాలల పండుగకు ఒక ముగింపు లాంటిది. ఒక ప్రత్యేకమైన పవిత్ర దినంగా పరిగణిస్తాను. ఆ ఉత్సవాల తర్వాత ఈ ఎనిమిదవ రోజు ఒక గంభీరమైన, పవిత్రమైన ముగింపు, ఒక రకంగా విశ్రాంతి దినం లాంటిది కూడా.
మరి ఆ ఎనిమిదవ రోజు అర్పణలు మళ్లీ వేరేగా ఉన్నాయి. ఆ ఏడు రోజుల భారీ అర్పణల తర్వాత ఇప్పుడు దహనబలిగా ఒక కోడెదూడ, ఒక పొట్టేలు, ఏడు ఏడాది గొర్రెపిల్లలు మాత్రమే. వాటికి తగ్గ నైవేద్యం, పానార్పణం, పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్ల. ఈ సంఖ్యలు ఎక్కడో చూసినట్టు అనిపిస్తున్నాయి కదా.
అవును, సరిగ్గా గమనించారు. ఈ నమూనా ఒక కోడె, ఒక పొట్టేలు, ఏడు గొర్రెపిల్లలు, ఇది మనం నెల మొదటి తేదీన, పదవ తేదీన చూసిన దహన బలుల నిర్మాణాన్ని అచ్చం పోలి ఉంది.
అవును కదా.
ఆ పర్ణశాలల పండుగ పెద్ద ఎత్తున జరిగిన అర్పణల తర్వాత ఈ ఎనిమిదవ రోజు మళ్లీ నెల ప్రారంభంలోని ఆ ప్రాథమిక ఆరాధన పద్ధతికి తిరిగి కలుస్తోంది. ఇదొక రకంగా ఆ చక్రం పూర్తవ్వడాన్ని, ఒక సంపూర్ణతను సూచిస్తోంది.
నెలలోని ప్రత్యేక దినాలన్నీ ఒకదానితో ఒకటి అనుసంధానమై ఒక క్రమబద్ధమైన నిర్మాణంలో ఉన్నాయని చూపిస్తోంది.
అద్భుతం. ఇక ఈ అధ్యాయం చివర్లో ఉన్న సారాంశం చూద్దాం. ముప్పై తొమ్మిదో వచనంలో మోషే అంటున్నారు, యెహోవాకు మీరు మీ నియామక కాలములలో అర్పింపవలసినవి ఇవి. అంటే ఇవి తప్పనిసరిగా చెయ్యాల్సినవి అనమాట.
ఖచ్చితంగా. ఇవి దేవుడు నిర్దేశించిన నియామక కాలములు, అంటే నియమించబడిన పండుగల కోసం ఇచ్చిన ఖచ్చితమైన ఆజ్ఞలు. వీటిని పాటించడం సమాజం యొక్క బాధ్యత.
అంతేకాదు, ఇవి మీ మ్రొక్కుబళ్లను, మీ స్వేచ్ఛార్పణములను, మీ సమాధాన బలులను గాక అని కూడా స్పష్టంగా ఉంది. అంటే వ్యక్తిగతంగా మొక్కుకున్నవి, స్వచ్ఛందంగా ఇచ్చే కానుకలు, సమాధాన బలులు, వీటికి అదనంగా ఇవి చెయ్యాలి.
అవును, ఇది ఆరాధనలో రెండు ముఖ్యమైన అంశాల్ని చూపిస్తుంది. ఒకటి, సమాజం మొత్తం కలిసి దేవుడు చెప్పినట్టు చెప్పిన టైంలో చేసే సామూహిక ఆరాధన. రెండోది, వ్యక్తిగత భక్తి, విశ్వాసం, కృతజ్ఞతతో స్వచ్ఛందంగా చేసే అర్పణలు. రెండిటికీ చోటుంది. కాని సమాజం ఐక్యతను, దేవుని నిబంధన పట్ల అందరి విధేయతను ఈ నియమిత అర్పణలు చూపిస్తాయి.
సరే, చివరిగా నలభైవ వచనంలో యెహోవా మోషేకు చెప్పినట్లే మోషే ఈ ఆజ్ఞలన్నీ ఇశ్రాయేలీయులకు తెలియజేశాడని ముగుస్తోంది. మొత్తం మీద చూస్తే ఇది చాలా వ్యవస్థీకృతమైన మత క్యాలెండర్ని, దానిలోని ప్రతి చిన్న వివరానికి ఉన్న ప్రాధాన్యతను, దైవిక ఆజ్ఞలకు లోబడాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతోంది.
అవును, ఈ అధ్యాయం మొత్తం మనం చూసింది ఆరాధనలోని ఆ వివరాలు, ఆ ఖచ్చితత్వం, ఆ క్రమం. ప్రతి పండుగకు, ప్రతి అర్పణకు నిర్దిష్టమైన సంఖ్యలు, రకాలు, పద్ధతులు. ఇవి కేవలం పొడి నియమాలు కావు. ఇవి ఆనాటి ఇశ్రాయేలు సమాజం యొక్క విశ్వాసాన్ని, వాళ్ల క్యాలెండర్ని, దేవునితో వాళ్ల సంబంధాన్ని ఎలా తీర్చిదిద్దాయో చూపిస్తాయి. దేవుని పట్ల వాళ్లకున్న గౌరవం, భక్తి, ఆయన ఏర్పాటు చేసిన క్రమానికి లోబడాలనే సంకల్పం, ఇవన్నీ ఇందులో కనిపిస్తాయి.
నిజమే.
ఈ వివరాలు దేవుని గొప్పతనాన్ని, పవిత్రతను సూచిస్తూ ఆయన్ని చేరడంలో మనం ఎంత శ్రద్ధ చూపించాలో తెలియజేస్తున్నాయి.
సంఖ్యాకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయం ద్వారా ఈ ఏడవ నెల పండుగల ప్రాముఖ్యత, వాటితో ముడిపడిన ఆ నిర్దిష్టమైన, కొన్నిసార్లు ఆశ్చర్యం కలిగించేంత విస్తృతమైన అర్పణల వ్యవస్థను చూసేం. శృంగధ్వని దినం, ప్రాయశ్చిత్త దినం, ఆ తర్వాత ఏడు రోజుల పర్ణశాలల పండుగ, చివరికి ఎనిమిదవ రోజు ముగింపు. అంతా ఒక స్పష్టమైన క్రమంలో ఉంది. ఆ పర్ణశాలల పండుగలో తగ్గుతూ వచ్చిన కోడల సంఖ్య భలే ఆసక్తికరంగా ఉంది.
మనం ఈ వివరాలన్నీ చూసిన తర్వాత ఒక్క విషయం గురించి కొంచెం లోతుగా ఆలోచించాలనిపిస్తుంది. ఇంత ఖచ్చితత్వం, ఇన్ని వివరాలు అసలెందుకవసరం?
హా.
ఈ నిర్దిష్టమైన, కొన్నిసార్లు చాలా క్లిష్టంగా అనిపించే ఆచారాలు దేవునికి మరియు ఇశ్రాయేలు సమాజానికి మధ్య ఉన్న సంబంధం గురించి అసలు ఏం చెప్తున్నాయి?
మంచి ప్రశ్న. బహుశా దేవుడు క్రమాన్ని ఇష్టపడతాడని, ఆయనతో సంబంధంలో నిర్లక్ష్యానికి చోటు లేదని సూచిస్తుందా?
అదొక కోణం. కాని మరోవైపు చూడండి, ఈ వివరాలు దేవుడు తన ప్రజలతో ఎంత దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నాడో కూడా చూపించవచ్చు కదా. వాళ్ళ జీవితంలోని ప్రతి అంశంలో, ప్రతి పండుగలో, ప్రతి ఆరాధన క్షణంలో ఆయన భాగస్వామి కావాలని, ఆయన చూపిన దారిలోనే వాళ్ళు నడవాలని ఆయన కోరుకుంటున్నట్టు అనిపించట్లేదా?
అవును, అలా కూడా ఆలోచించవచ్చు.
అంటే ఈ ఖచ్చితత్వమనేది దూరాన్ని సూచిస్తుందా, లేక దేవుని సంరక్షణ, మార్గదర్శకత్వంలో ఉన్న ఒక లోతైన సంబంధాన్ని సూచిస్తుందా? ఈ ఆచారాలు కేవలం భారాన్ని మోపే నియమాలా, లేక దేవునితో సహవాసం చేయడానికి ఒక స్పష్టమైన మార్గాన్ని చూపించే దీవెనలా?
హ్మ్.
బహుశా ఈ ప్రశ్న గురించే మనం ఆలోచించాలి. ఈ వివరాల వెనుకున్న అసలు దైవిక ఉద్దేశం ఏమిటి?
ఆ ఆలోచనతో ఈనాటి మన విశ్లేషణను ఇక్కడ ముగిద్దాం.